హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇప్పుడు కొంతమంది స్కూల్ అనేది మారుతూ ఉంటారు కదండి. అప్పుడు వాళ్ళు ఆ స్కూల్కి కొత్తగా మొదటి రోజు వెళ్ళినప్పుడు ఎటువంటి వాక్యాలు మనం ఆ పిల్లలతో మాట్లాడొచ్చు అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ అయితే అడగడం జరిగింది. ఈరోజు మరి అటువంటి వాక్యాలను అయితే చూసేద్దాము. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎండింగ్ వరకు చూసి మీకు గనక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ నమస్కారం, నేను మీ గౌతమి. ముందుగా పిల్లల్ని స్వాగతించి వాళ్ళని ఒకరికొకరు పరిచయం చేసుకునేటప్పుడు ఎటువంటి ఇంగ్లీష్ వాక్యాలు వాడొచ్చు అనేవి చూద్దాము. మా తరగతిలోకి స్వాగతం. Welcome to our class. Welcome to our class. మీ పేరు ఏమిటి? What is your name? What is your name? మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది. Nice to meet you. Nice to meet you. మీ వయస్సు ఎంత? How old are you? How old are you? మీరు ఎక్కడి నుండి వచ్చారు? Where are you from? Where are you from? ఇక్కడ మీకు సౌకర్యంగానే అనిపిస్తుందా? Are you feeling comfortable here? Are you feeling comfortable here? ఇక్కడ నేర్చుకోవడం మీకు ఆనందంగా అనిపిస్తుంది. You are going to enjoy learning here. You are going to enjoy learning here. మీ తరగతి మిత్రులు అందరూ స్నేహపూర్వకంగా ఉంటారు. All your classmates are friendly. All your classmates are friendly. ఇది మీ కొత్త తరగతి గది. This is your new classroom. This is your new classroom. ఇప్పుడు మనం కొన్ని తరగతిలో మార్గ నిర్దేశాలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా, అంటే ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటాం కదా, అటువంటివి చెప్పే సమయంలో ఎటువంటి ఇంగ్లీష్ వాక్యాలను వాడొచ్చు అనేది చూద్దాము. నీకు సౌకర్యంగా అనిపించిన చోట కూర్చో. Sit anywhere you feel comfortable. Sit anywhere you feel comfortable. దయచేసి శ్రద్ధగా విను. Please listen carefully. Please listen carefully. మాట్లాడాలనుకుంటే చేతిని పైకెత్తండి. Raise your hand if you want to speak. Raise your hand if you want to speak. మీ వద్ద అన్ని పుస్తకాలు మరియు నోట్బుక్లు ఉన్నాయా? Do you have all the books and notebooks? Do you have all the books and notebooks?
మీ బ్యాగును బెంచ్ కింద పెట్టండి. Keep your bag under the bench. Keep your bag under the bench. చింతించకండి, నేను సహాయం చేస్తాను. Don't worry, I will help you. Don't worry, I will help you. మీ స్నేహితులు చేస్తున్న పనిని అనుసరించండి. Follow what your classmates are doing. Follow what your classmates are doing. ఏదైనా అర్థం కాకపోతే అడగండి. Ask me if you don't understand anything. Ask me if you don't understand anything. వీలైనంత వరకు ఆంగ్లంలో మాట్లాడేందుకు ప్రయత్నించండి. Try to speak in English as much as possible. Try to speak in English as much as possible. అందరితో మర్యాదగా మరియు వినయంగా ఉండండి. Be polite and respectful to everyone. Be polite and respectful to everyone. ఇప్పుడు మనం వాళ్ళకి ప్రోత్సాహం కలిగించేందుకు కొన్ని english సెంటెన్సెస్ అయితే కంపల్సరీగా క్లాస్ రూమ్లో వాడాల్సి వస్తుంది కదా. అటువంటి సమయంలో ఎటువంటి english వాక్యాలు వాడొచ్చు అనేది చూద్దాము. బాగా చేశావు. Good job. Good job. నువ్వు చాలా బాగా చేస్తున్నావు. You are doing great. You are doing great. చింతించకు, త్వరలో నేర్చుకుంటావు. Don't worry, you will learn soon. Don't worry, you will learn soon. నువ్వు త్వరగా నేర్చుకుంటున్నావు. You are learning fast. You are learning fast. ఇది సరైన సమాధానం. That's the right answer. That's the right answer. చాలా బాగా చేశావు, ఇలాగే కొనసాగించు. Very good, keep it up. Very good, keep it up. తప్పులు చేయడంలో తప్పు లేదు. It's okay to make mistakes. It's okay to make mistakes. ప్రతి ఒక్కరూ తమ తమ శైలిలో నేర్చుకుంటారు. Everyone learns at their own pace. Everyone learns at their own pace. నీవు ప్రతిరోజు అభివృద్ధి చెందుతున్నావు. You are improving every day. You are improving every day. ఆత్మవిశ్వాసంగా ఉండి మళ్ళీ ప్రయత్నించు. Be confident and try again. Be confident and try again. ఇప్పుడైతే మనం పిల్లలతో ప్రతిరోజు మాట్లాడడానికి మరియు వాళ్ళకి సహాయం అందించడానికి ఉపయోగపడే కొన్ని english వాక్యాలను అయితే చూసేద్దాము.
నువ్వు భోజనం చేశావా? Did you have your lunch? Did you have your lunch? నీకు ఏదైనా సహాయం కావాలా? Do you need any help? Do you need any help? నీకు అసౌకర్యంగా అనిపిస్తే నాకు తెలియజెయ్యు. Let me know if you feel unwell. Let me know if you feel unwell. ఏదైనా కావాలంటే నీ బెంచ్ మేట్ని అడగవచ్చు. You can ask your bench mate if you need anything. You can ask your bench mate if you need anything. ప్రశ్నలు అడగడానికి భయపడవద్దు. Don't be scared to ask questions. Don't be scared to ask questions. ప్రతిరోజు పాఠశాలకు తొందరగా రా. Come early to school every day. Come early to school every day. నీ హోంవర్క్ను నిత్యం చెయ్యు. Do your homework regularly. Do your homework regularly. నీ పుస్తకాలను శుభ్రంగా ఉంచు. Keep your books neat. Keep your books neat. నీ తరగతి మిత్రులతో మాట్లాడేందుకు ప్రయత్నించు. Try to speak to your classmates. Try to speak to your classmates. మనం కలిసి పునశ్చరణ చేద్దాం. Let's revise together. Let's revise together. మీరు గనక ఇప్పటి వరకు చూసినట్టయితే ఇప్పటి వరకు చెప్పిన సెంటెన్సెస్ అన్నీ కూడా మీరు రికలెక్ట్ చేసి చెప్పడానికి ప్రయత్నించండి. ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం. మీరు ఎంత సమయం ఈ వీడియోని చూడడానికి కేటాయిస్తున్నారో అంతే సమయాన్ని మీరు ఈ సెంటెన్సెస్ని రివైజ్ చేయడానికి, మీ నోటితో పలకడానికి కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం చివరిగా కొత్తగా స్కూల్లోకి చేరిన పిల్లలతో స్నేహపూర్వకంగా మాట్లాడడానికి ఉపయోగపడే కొన్ని ఇంగ్లీష్ వాక్యాలను అయితే చూసేద్దాము. ఖాళీ సమయంలో నీవు ఏం చేయడం ఇష్టపడతావు? What do you like to do in your free time? What do you like to do in your free time? నీవు పాడటం ఇష్టపడతావా? Do you like singing? Do you like singing? నీకు అత్యంత స్నేహితుడు ఎవరు? Who is your best friend? Who is your best friend? నీకు అన్నా చెల్లెలు లేక తమ్ముడు అక్క ఉన్నారా? Do you have any brothers or sisters? Do you have any brothers or sisters? నీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏమిటి? What's your favourite subject? What's your favourite subject? నీ పాత పాఠశాల గురించి ఏమైనా చెప్పు.
Tell me something about your old school. Tell me something about your old school. నువ్వు త్వరలో కొత్త స్నేహితులను సంపాదిస్తావు. You will make new friends soon. You will make new friends soon. విరామ సమయంలో నీ మిత్రులతో ఆడు. Play with your classmates during the break. Play with your classmates during the break. ఇప్పుడు నువ్వు మా పాఠశాల కుటుంబంలో భాగం. You are a part of our school family now. You are a part of our school family now. మనం కలిసి గొప్ప సంవత్సరం గడుపుదాం. Let's have a great year together. Let's have a great year together. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి మీ సపోర్ట్ని అయితే అందించండి. ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము. Thank you so much for watching till the end.